శ్రావణి కూడా శ్రావణి కూడా పాలకుడా పాలకుడా జగమంత కొలిచే జనహిత చల్లని దీవెళ్లతో జగన్ అనే నేను ఈ స్థానంలోకి వచ్చాను దేవుడు దయా మీ అందరి చల్లని దీవెనలు ఉన్నంత వరకు వాళ్ళు నా ఇవెంట్లిక కూడా పీకలరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా దుడి ముర్కులు బుర్ర దారిలోను మునలిచి దాదాపుగా ఈ ఇరవై తొమ్మిది గ్రామాల గురించి ఏదైతే మాట్లాడుతా ఉన్నారో యాభై నాలుగు వేల ఎకరాల గురించి ఏదైతే మాట్లాడుతున్నామో ఈ పరిధి యాభై నాలుగు వేల ఎకరాలు ఇంటూ రెండు కోట్ల రూపాయల వేల కోట్ల గురించి ఒకసారి ఆలోచన చేయగలుగుతా ఉంది అధ్యక్ష ఈ యాభై నాలుగు వేల ఎకరాలు అన్నది రాష్ట్రం మొత్తం గమనించినట్లయితే ఎంత పర్సెంటేజ్ మిగిలిన రాష్ట్రం తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం మిగిలిన రాష్ట్రం అంతా ఉంది ఆ రాష్ట్రం అంతా కూడా సంక్షేమం పైకి చూస్తా ఉంది అభివృద్ధి పైకి చూస్తా ఉంది వాటికి కూడా డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత అన్నది కూడా మర్చిపోకూడదు అని చెప్పి నేను సందర్భంగా తెలియజేయాలనుకుంటా ఉన్నా తెలియజేయాలను Então, um, tá eu

わがしは కారులను చూపే వెయ్యి దాటితే ఆరోగ్యో దైవమయ్యేదలకిచ్చే పక్కా ఇల్లు సూపించలను తీర్చే అమ్మవాడి పథకం ద్వారా ప్రతి అమ్మాను తీరే చెయ్యనే తలకు ప్రతి ఏటా ఇరవై నాలుగు వేల సహాయం ప్రతి మహిళకు అందనుంది వైఎస్ఆర్ ఆసర పథకం గత ప్రతిపేదింటికి పెట్టయ్యను మన ప్రభుత్వం యుద్ధ ప్రతిపాదనలతో జగన్ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం లక్ష్యం ఫీజు రియంబర్స్మెంట్ అంట వన్ జీరో ఎయిట్ వన్ జీరో ప్రతి మండలానికి ఒకట నామినేట్ పోస్టుల్లో యాభై శాతం రిజర్వేషన్లు రిజర్వేషన్ మైనారిటీల అభ్యున్నతి కంట వైఎస్ఆర్ బీమా పథకం సున్నా వర్టీ రుణాల విప్లవ ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమం పొటాటు ఉద్యోగుల భవితవ్యం దళిత కార్పొరేషన్లకు నిధులు